Hello, welcome to three T V. ఈరోజు మనతో పాటు స్టూడియోలో డాక్టర్ కుతుబుద్దీన్ అలీ గారు ఉన్నారు. ఆ, హలో సార్.
హలో అండి.
డాక్టర్ గారు, చాలామంది చాలా పనులు చేస్తుంటారు. ఆ పనులు చేసే క్రమంలో కంట్లో సున్నం లాంటివి పోయడము, కంట్లో ఏవో కెమికల్స్ పోయడము, రకరకాల పడుతూ ఉంటాయి.
అవును,
ఇట్లాంటప్పుడు ఏవి ప్రమాదకరమైనవి, ఏవి కాదు, ఏం చేయాలి ఆ టైంలో, ఇది చాలామందికి వచ్చే డౌట్.
కరెక్ట్. ఓకే.
ఏం చెప్తారు డాక్టర్ గారు మీరు?
సో వీటినన్నిటిని కూడా మనము వర్క్ రిలేటెడ్ అంటే ఆక్యుపేషనల్ హజార్డ్స్ అంటాం.
ఉమ్. ఉమ్.
సో మనం చేసే వృత్తిని బట్టి అక్కడ కెమికల్ ఎక్స్పోజర్ ఉన్నా, పెయింట్లున్నా, ఇంజురీ అయ్యే సందర్భాలు ఉన్నా ఇవన్నీ కూడా Occupational hazards.
అవును అవును ఉమ్. అవును ఉమ్. అవును
ఇందులో మరీ ముఖ్యంగా భయపడాల్సింది యాజ్ అన్ I డాక్టర్గా జాగ్రత్త తీసుకోమని అందరికీ చెప్పేది కెమికల్ హజార్డ్స్.
ఓకే.
కెమికల్ హజార్డ్స్లో మనకు రెండు డివైడ్ చేసుకుంటాం, Acid and alkali.
ఉమ్. Okay.
So మనకు కంట్లో ఏమైనా యాసిడ్ ఫ్యాక్టరీలో చేసినా, బాటిల్స్లో ఉన్నా, ఏమన్నా పడినా కూడా అది పేలడం వల్ల డైరెక్ట్గా కంట్లో పడడం కానీ, వాటి నుంచి వచ్చే పొగల వల్ల కంటి నల్లగుడ్డు డ్యామేజ్ కావడం అనేది ఇది.
ఉమ్. ఓకే. ఉమ్.
సో ఇది బాగా డ్యామేజ్ చేసేది.
ఓకే. ఉమ్. ఉమ్.
రెండోది మనకు సున్నం కానీ చునా అంటాం, ఆల్కలీ ఇంజూరీస్.
ఉమ్. అవును. ఉమ్.
ఇవి ఇంకా భయంకరమైనవి.
అబ్బో. ఉమ్.
అండ్ చాలా మందిలో ఏంటంటే మనం ఇండియా లాంటి క్లైమేట్స్లో కొన్ని చోట్ల, నార్త్ ఇండియన్ ప్లేసెస్లో కొన్ని చోట్ల ఎక్కడైతే ఈ చునా అలవాటు ఉంటుందో పడడం వల్ల కంట్లో విపరీతమైన డ్యామేజ్, యాసిడ్ ఇట్లాంటి ఇంకా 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 సిమెంట్ లాగా అతుక్కుపోతుంది అనమాట, ఇంకా పూర్తిగా గట్టిపడిపోతుంది.
ఉమ్. పడుతుంటుంది. అవును అవును. అది తడి తగిలితే ఇంకా పెరిగిపోతుంది. ఉమ్. అవును అవును. ఉమ్. ఉమ్.
సో ఎంత త్వరగా ఇట్లాంటి వాటికి మనము క్లియర్ చేయగలిగితే రిజల్ట్ అలా ఉంటుంది.
ఉమ్. ఓకే.
ఎప్పుడైతే యాసిడ్ కానీ, ఇప్పుడు ఆ ఇంజురీ టైంలో మనకు అది ఏది పడిందో కూడా అవగాహన ఉండదు, విపరీతంగా భయపడిపోతాం.
ఉమ్. ఉమ్.
సో ఫస్ట్ చేయాల్సింది వీలున్నంత త్వరగా పెద్ద హాస్ I హాస్పిటల్కి, ఎక్కడైతే మనకు సర్జరీ వీలే పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉంటుందో వీలైనంత వరకు త్వరగా వెళ్ళడానికి చేయాలి.
ఉమ్. ఓకే. ఓకే.
ఆ లోపు ఏం చేయగలుగుతాము అంటే యాసిడ్ అనేది మైనస్ పిహెచ్ ఉంటుంది, ఆల్కలీ ప్లస్ ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. ఓకే. ఓకే.
I మనకు నార్మల్గా సెవెన్ న్యూట్రల్ పిహెచ్ అంటాం.
ఉమ్. ఉమ్.
అది రావడానికి ఏం చేయాలి, ఏమున్నా కూడా స్వచ్ఛమైన నీళ్లతో వాష్ చేస్తూ పోవాలి.
ఓకే.
ఆ వాష్ కంటిన్యూస్గా two to three litres of wash అంటాం, అంటే fifteen to twenty minutes wash వెళ్ళే వరకు కూడా చేస్తూ ఉండాలి.
ఉమ్. Okay.
వెళ్ళాక కూడా హిస్టరీ టేకింగ్ మేము జూనియర్ డాక్టర్స్కి వాళ్ళకు చెప్తుంటాం, స్టాఫ్కి, ఎప్పుడైతే ఇట్లాంటి ఇంజూరీస్ వస్తాయో హిస్టరీ టేకింగ్ చాలా ఇంపార్టెంట్.
ఉమ్. ఉమ్.
ఎలా అయింది, ఎప్పుడు జరిగింది, అది జరిగే టైంలో కూడా వాష్ స్టార్ట్ చేసేయండి, don't delay.
ఉమ్. okay. ఉమ్.
ఆ హిస్టరీ అంతా వచ్చే టైం కల్లా ఏ మాత్రం వీలున్నా కూడా వాష్ చేసేయండి.
ఉమ్.
ఎంత చేసినా కూడా మనకు బ్యాండేజెస్ పెట్టి చేస్తాము, బట్ చాలా అంటే చాలా విపరీతమైన డ్యామేజ్ ఆల్రెడీ జరిగిన వాళ్లకు నల్లగుడ్డు మార్పిడి కానీ ఇలాంటివి చేయాల్సి ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఇప్పుడున్న టెక్నాలజీ ప్రకారం అంతకంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ వచ్చాయి, కానీ అన్నిటికంటే ఉత్తమం ఏంటంటే సేఫ్టీ ప్రొఫైల్ ఫాలో కావడం.
ఓకే. ఓకే.
ఎలాంటి చేసినా వెల్డింగ్ వర్క్స్ ఉంటాయి, వెల్డింగ్ వర్క్స్ వెల్డింగ్ ఫైర్ అంటారు, వస్తూ ఉంటాయి.
అవును. ఆ రవ్వలు వచ్చి పడుతుంటాయి.
సో కంపల్సరీ ఇలాంటి వర్క్ చేసే వాళ్లకు సర్టిఫైడ్ ప్లేస్లో ప్రొటెక్టివ్ గ్లాసెస్ వాడాలి, హెల్మెట్ వాడాలి, ఇంజురీస్ తగలడం వల్ల ఫేస్ మాస్క్ వాడాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇవన్నీ వాడితేనే సర్టిఫికేట్ చేయాలి. అండ్ ఎవరైతే మన ఫీల్డ్ ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు ఒక సర్టిఫైడ్ డాక్టర్ ద్వారా ఇవన్నీ ఫాలో అవుతున్నారా లేదా చూసుకోవాలి.
ఓకే. ఓకే.
ఒకసారి డ్యామేజ్ అయ్యాక ఎంత ప్రయత్నించినా పూర్తి స్థాయి చూపు రాకపోవచ్చు.
హ్మ్. Okay. Thank you doctor.
so ముందే జాగ్రత్తగా ఉండడం మంచిది.
ఓకే డాక్టర్ గారు.